నేటి సాయంత్రం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి CM cup పోటీల లోగోలను ఆవిష్కరిస్తూ క్రీడా జ్యోతిని వెలిగించి ప్రారంభించారు. ఈ యొక్క కార్యక్రమంలో ప్రిన్సిపల్ సెక్రటరీ వాణి ప్రసాద్తో పాటు VCMD Soni Baladevi, SAT chairman Shiva Sena Reddy, క్రీడల సలహాదారు జితేందర్ రెడ్డితో పాటు క్రీడాకారులు, క్రీడాభిమానులు పాల్గొన్నారు. అనంతరం ముఖ్యమంత్రి క్రీడాకారులను ఉద్దేశించి మాట్లాడుతూ,
క్రీడా ప్రాంగణంలో ఈరోజు ఈ CM cup ప్రారంభోత్సవమే కాదు, గంజాయి డ్రగ్స్ కి యువత బానిసలు అవుతున్నారని పత్రికలలో, టీవీలలో వార్తలు వస్తున్నప్పుడు ఇది బాధతో మమ్మల్ని కలిసివేసే సందర్భం. ఈరోజు ఎక్కడ ఉన్నామో ఒలింపిక్స్లో ఒక్కసారి ఈ దేశం యొక్క యువత, తెలంగాణ యువత ఆలోచన చేయాలి. తెలంగాణ రాష్ట్రం క్రీడలకు ప్రాధాన్యత ఇవ్వాలని, తెలంగాణలో క్రీడల్ని ప్రోత్సహించాలన్న ఆలోచనతోటి young India sports యూనివర్సిటీని తెలంగాణ రాష్ట్రంలో ప్రారంభించాలని ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఈ మధ్యలోనే ఒలింపిక్ స్పోర్ట్స్ జరిగిన, ఒలింపిక్ గేమ్స్ జరిగినాయి. ఒలింపిక్స్లో ఈ దేశం యొక్క పరిస్థితి మనందరం చూసినాం. 140 కోట్ల జనాభా ఉన్న మనం ఈరోజు ఎక్కడ ఉన్నామో ఒలింపిక్స్లో ఒక్కసారి ఈ దేశం యొక్క యువత, తెలంగాణ యువత ఆలోచన చేయాలి. యువ మిత్రులారా, వ్యసనాల వైపు వెళ్ళకండి. వ్యసనాలు జీవితంలో మిమ్మల్ని ఏ తీరానికి చేర్చవు. మీ తల్లిదండ్రులకు దుఃఖం తప్ప, మీ కుటుంబానికి కష్టాలు తప్ప ఇతర ఏమీ సాధించలేరు. కానీ అదే క్రీడల వైపు మీరు రాణిస్తే మీ జీవితంలో గొప్ప వ్యక్తులుగా రాణించడమే కాదు, మీ కుటుంబానికి గుర్తింపు గౌరవాన్ని తేవడమే కాదు, దేశ ప్రతిష్టను ప్రపంచంలోనే పెంపొందించే క్రీడాకారులుగా మీరు రాణించడానికి అవకాశం ఉంటుంది.